Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఈ యొక్క జనవరి నెలలో ఈ యొక్క రెండు పథకాలు అయితే తీసుకురాబోతుంది. ఈ యొక్క పథకాల ద్వారా దాదాపు మనకి 1,00,000 రూపాయల దాకా మహిళల ఖాతాలు అయితే పడే అవకాశం అయితే ఉందండి. సో ఏ ఏ పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారు అనేది క్లారిటీగా చెప్తాను. ఎవరెవరికి యొక్క డబ్బులు పడతాయని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడాలి. మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేస్తాను. ముందుగా చూస్తే కనుక ఆసరా పథకం అనేది తీసుకురాబోతున్నారండి. ఆసరా పథకం నాలుగో విడత ద్వారా డ్వాక్రా మహిళలకి 1,25,000 అయితే జమ చేయబోతున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా మనకి సో ఒక్క గ్రూపులో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. 10 మంది సభ్యులు డివైడ్ చేసుకుంటే మనిషికి 12,500 చొప్పున అయితే రావడం జరుగుతుందండి. సో మనకి ఈ యొక్క డబ్బులు డైరెక్ట్ వాళ్ళు తీసుకున్న ఏవైతే రుణాలు ఉన్నాయో ఈ యొక్క రుణాలకి డైరెక్ట్ రుణమాఫీ కింద అయితే డబ్బులు ఖాతాలో జమ కావడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క డబ్బులు ఎగ్జాక్ట్లీ మనకి జనవరి 23 అయితే తీసుకురాబోతున్నారు. జనవరి 23 నుంచి 31 వరకు కూడా మనకి ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేస్తారండి ప్రతి జిల్లాలో కూడా. సో దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డేట్ అయితే రిలీజ్ చేసింది, డేట్ అయితే కూడా ఫిక్స్ అయితే చేసిందండి. అదేవిధంగా ఇక రెండో పథకం ద్వారా చూసుకుంటే మహిళలకి వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా 18,750 రూపాయలు అయితే తీసుకురాబోతున్నారు. ఈ యొక్క డబ్బులు అనేది మనకి ఫిబ్రవరి 5 అని చెప్పేసి అయితే డేట్ అయితే అన్నారు. ముందుగా చూస్తే కనుక మనకి జనవరిలోనే తీసుకొస్తామని అయితే చెప్పారండి. మరి జనవరిలోనే తీసుకొస్తారా లేదంటే ఫిబ్రవరిలోనే తీసుకొస్తారా అనేది మనకి క్లారిటీగా అయితే రావాల్సి అయితే ఉంది. కాకపోతే మనకి చాలా వరకు ఫిబ్రవరి 5వ తారీఖున రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది, ఎందుకంటే డేట్ అయితే రిలీజ్ చేశారు కాబట్టి. అదేవిధంగా ఈ యొక్క డబ్బులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో కూడా పడబోతున్నాయండి. ఈ డబ్బులకు సంబంధించి ఆల్రెడీ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది సచివాలయాలు అయితే ఉంచడం జరిగింది. ఆ లిస్టులో ఉన్న నేమ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి మీకు చెక్ చేసుకోవాలనుకుంటే కనుక సచివాలయానికి అయితే వెళ్ళి చెక్ చేసుకోండి. సో మొత్తం మీద ఈ రెండు పథకాల డబ్బులు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.